జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా సోమవారం రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా ఆలయ పండితులు, అధికారులు స్వామివారిని కమన్ నుండి కళ్యాణ వేదిక వరకు ఆనందోత్సాహాలతో ఎదుర్కొని వచ్చి కళ్యాణ వేదికపై ఉంచి భక్తులు గోవింద నామస్వరాలు ధ్వనించగా అధిక జనవాహిని తిలకించగా ఆలయ పండితులు స్వామివారి కళ్యాణాన్ని కన్నుల విందుగా జరిపించారు. ఈ కళ్యాణ ఉత్సవ మాలధారణ కార్యక్రమంలో పూజలో కూర్చున్న ఆలయ ఈవో వెంకన్న దంపతులు పూ బంతులాటలో ఎగురుతూ ఆడటం అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస్ ఆచార్యులు మాట్లాడుతూ ఈ బ్రహ్మోత్సవాల విశిష్టతను వివరిస్తూ పౌర్ణమి బుధవారం రోజు సాయంత్రం 4 గంటలకు స్వామి అమ్మవారి రథోత్సవ కార్యక్రమం ఉంటుందని, అందుకు అధిక సంఖ్యలో భక్తులు హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మదాయ శాఖ అధికారులు, అర్చక పండితులు, సిబ్బంది, అధిక సంఖ్యలో భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేశ యుష్మత్కంఠ సమర్పణే నియోజితోహం బధ్నామి గృహాణ పరమేశ్వరి. గోవింద. మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా.
బధ్నాని సుపదే త్వం జీవ శరదాశతం. హేతునా కంఠే బధ్నాని సుభగే త్వం జీవ శరదా శతం. ధ్రువం.
లక్ష్మీ నరసింహ గోవింద.
విక్రమణే తదా దేవావన్నో విష్ణుప్రకృతే పృథివీపదం సమోదమస్య భాగం త్రీడా తద్విష్ణో పరమం
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిసిన ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలు మాఘశుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు అత్యంత వైభవంగా జరపబడుతుంది. ఇందులో భాగంగా మూడో రోజు త్రయోదశి అనగా ఈరోజు స్వామివారి కళ్యాణం జరిగింది, అత్యంత వైభవంగా జరిగింది. రేపు ఉదయము స్వామివారి అశ్వవాహన సేవ ఉంది.
సాయంత్రము గజవాహన సేవ, ఎల్లుండి పౌర్ణమి రోజు స్వామివారి ఉదయము శ్రీ స్వామివారి రథంపై వేంచేసి ఉన్నారు. తర్వాత సాయంకాలము రథోత్సవం జరపబడుతుంది. ఇందుకు భక్తులు కూడా అధిక సంఖ్యలో వేంచేసి స్వామివారి పాత్ర కృప కావాల్సిందిగా కోరుతున్నాను.
మరియు మనకు 12వ తేదీ ఉదయం స్వామివారి యొక్క జాతర, మహాజాతర ప్రారంభమై సాయంత్రం 4 గంటలకు స్వామివారి రథం కూడా జరుగును.